రే చిన్నా.
ఏంటండి?
పనుంది ఇటురా.
సరే వస్తున్నాను, ఆగండి. ఏంటండి?
మీ నాన్న ఉన్నారమ్మా?
దీనికేనా అండి పిలిచింది?
ఆ.
పంచింగ్ పలక్నామాకే పంచా.
సరే రండి.
చెప్తా.
ఏంటమ్మా పైన స్టేర్ వేస్తున్నారా?
ఆ మరేనండి. ఆగండి, ఎలాగో పైకి వస్తున్నారు కదండి, ఈ వాటర్ బకెట్ కొంచెం పైకి తేండి.
సర్లే పదా.
ఇక్కడ మేస్త్రీలు పని ఆపేశారు, గమ్మున రండి.
వస్తున్నాను రా బాబు.
ఇక నా వల్ల కాదు. అమ్మో అయ్యో, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
మీ నానేర్రా?
లేరండి, బయటికి వెళ్ళారు.
ఈ మొక్క కిందే చెప్పొచ్చు కదరా.
మరి మీరు కూడా నేను పైన ఉన్నప్పుడు అడగొచ్చు కదండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎలాగో కిందకి వెళ్తున్నారు కదండి, పనిలో పని ఆ గిన్నె కొంచెం కింద పెట్టండి.
అయినా కూడా వదలలేదురా నాకు.